హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ కలెక్షన్, సిల్వర్ కలెక్షన్ చాలా వీడియోస్ ఉన్నాయండి. చాలా కలెక్షన్ ఉంది, ఒకసారి చూడండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. చాలా కలెక్షన్ ఉందన్నమాట. చైన్స్లో కానీ సరుళ్ళు, తాలిబొట్టు చైను, నెక్లెస్లు, హారాలు అన్నీ ఉన్నాయన్నమాట. Ear rings collection, rings collection చాలా ఉందండి. ఒకసారి చూడండి. కంటెంట్ ఉందనుకుంటేనే లైక్ చేయండి. ఈరోజు వచ్చేసరికి ఈ నెక్లెస్ చూపిస్తున్నాను అనమాట. సింపుల్ నెక్లెస్ అండి. మనకి దీని వెయిట్ వచ్చేసరికి 24 గ్రామ్స్ పడుతుందన్నమాట. 24 గ్రాములండి. మనకి హ్యాండ్మేడ్ చైన్ అనమాట. హ్యాండ్మేడ్ వచ్చేసరికి లాంగ్ లాస్టింగ్గా బాగుంటుందన్నమాట. ఫినిషింగ్ అది చాలా బాగుంటుందండి. 916 KTM gold అనమాట. చూడండి, మీకు దగ్గరగా క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు అనమాట. ఎలా ఉంటుంది, ఎంత వెయిట్లో వస్తుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. చూసారా, మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా ఇలా ఉంటుందన్నమాట. మనకి కాంబినేషన్ వచ్చేసరికి పచ్చలు కెంపులు కాంబినేషన్లో వస్తుందన్నమాట. చూసారు కదా, మనకి మనం దీన్ని కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు అనమాట. మనకి ఎలా కావాలంటే అలాగా మన ప్రిఫరెన్స్ని బట్టి చేయించుకోవచ్చు అండి. మనం దీనికి సెట్ లాగా హారం కూడా చేయించుకోవచ్చు. చూసారు కదా, 24 గ్రాముల్లో వస్తుందండి ఇదైతే. చూడండి, చాలా లుక్ వైజ్ వచ్చేసరికి చాలా బాగుందన్నమాట. మనం డ్రెస్సెస్ మీద కానీ, అనార్కలీస్ మీద కానీ, శారీస్ మీద సింపుల్గా వేసుకోవాలన్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, మనకి ఇట్లా మ్యాంగో డిజైన్ లాగా వస్తుందన్నమాట. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి రింగ్ చైన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి మనం లెంత్ అడ్జస్ట్ చేసుకోవడానికి రింగ్స్ వస్తాయి కదా, అట్లా అనమాట. మనకి ఓవరాల్ వెయిట్ వచ్చేసరికి 24 గ్రామ్స్ పడుతుందండి. నచ్చిందండి డిజైన్ మీకు? మన ఛానల్లో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి నెక్లెస్లో కూడా, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. చూసారు కదా, డిజైన్ వచ్చేసరికి చాలా బాగుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో వస్తాను. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you.